ఎన్ని హోప్స్ పెట్టుకొని నిజంగా అలాంటి మొక్కనైతే నేను వేయడం అయితే జరిగింది. కానీ అలా అవుతుందని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. నేను నిజంగా ఇదే ఫస్ట్ టైం అసలు ఈ గులాబీ మొక్కలు అయితే వేయడం అయితే మా ఇంటి దగ్గర. అసలు ఏమైందంటే ప్రతి సీజన్లాగే కూడా ఈ సమ్మర్ సీజన్లను కూడా బాగానే అవి నాటుతాయని వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది. నాకు అంటే అన్ని మొక్కల గురించి తెలుసు కానీ ఈ గులాబీ మొక్కల గురించి నిజంగా అంతగా మనకైతే అసలు తెలియదు. నిజంగా ఉన్న ట్రూత్ మాట్లాడాలి. ఇదంతా ఒక ఎత్తు అంటే చూడండి అసలు ఎండ అసలు నార్మల్గా లేదు, ఫుల్ ఎండ. ఇంకెక్కడ పెడదామన్న అసలు గ్యాప్ లేదు. ఆకులు కూడా మొత్తం అన్నీ పాడైపోయాయి ఏకంగా చెట్టు అన్నీ కూడా. చూసుకుంటే అవి మట్టి కూడా కొంచెం అయితే అదంతా వాటరింగ్ చేసినా దానికి అది అసలు అది అసలు మిక్స్ అవ్వట్లేదు, అసలు మొత్తం పాడైపోయింది స్టెమ్స్ దగ్గర అదంతా కూడా. కానీ దేవుడి దయ మరి ఇంక అలా వదిలేసాను. మట్టి కూడా గట్టిగా అయిపోయిందండి అదంతా కూడా. ఇంకా వాటర్ వేసినా ఇంకా అది ఇంకా అది అవ్వదు. సో సమ్మర్ సీజన్లో ఎవరైనా ప్లాంటింగ్ చేసే వాళ్ళు అయితే చాలా మంచి బే కేర్ఫుల్గా చేయాలి. ఎందుకంటే అనవసరంగా వాటిని చంపేటోళ్ళు మనమైతే అవుతాం నిజంగా. ఎందుకంటే నేను చేసిన తప్పు కూడా మీరైతే చేయొద్దు అసలు.
హాయ్ అండి, welcome to our channel Babu Dpd Official YouTube channel. Friends, మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా వీడియోని అయితే ఎవరైనా లైక్ చేయకపోతే వీడియోని అయితే లైక్ చేయండి. ఈరోజు వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.
అంటే ఇంకేటి కాదు, అవి నేను సమ్మర్ సీజన్లో చాలా తప్పు చేసిన అవి ఏంటంటే ఈ గులాబీ మొక్కలు అయితే వేయడం అది జరిగింది. నేను నిజంగా ఇదే ఫస్ట్ టైము అవి మా ఇంటి దగ్గర వేయడం. అంటే అన్ని రకాల మొక్కలనైతే అవి ఫేస్ చేసినప్పుడు వచ్చి గులాబీ మొక్కలు అయితే వేయడం అయితే నాకు నిజంగా తెలీదు. చాలా చాలా అంటే తప్పు చేసిన అవి అనవసరంగా వాటిని చంపేసేట్టు నేను నిజంగా చేశాను అవి. ఎలాంటి మళ్ళీ ఒకసారి ఎవరికైనా ఈ టిప్స్ తెలిసినా సరే నాకైతే కిందనే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. క్యాంపింగ్ పని మీద బయటికి వెళ్ళి వస్తుండగా మేమైతే బైక్ దగ్గర ఒక రోడ్ సైడ్ అయితే ఈ మొక్కలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. అవి ఇంటి దగ్గరకు వచ్చేసి ఒక కుండ ఖాళీగా ఉన్నదని చెప్పి ఈ గులాబీ మొక్కలు అయితే ఇందులో అయితే వేయడం. ఇప్పుడు ప్రెజెంట్ ఇవి మొగ్గలు కూడా ఒక వన్ వీక్ అవుతుంది. ఇవైతే రీసెంట్గా వచ్చాయి. తెచ్చేటప్పుడు అయితే రెండు మూడు అవి ఉన్నాయి పువ్వులు ఓన్లీ వీటికైతే తెచ్చేసి ప్లాంటింగ్. ఇవన్నీ కూడా గ్రాఫ్టింగ్ మొక్కలు. ఆల్మోస్ట్ ఇప్పుడు వచ్చినవన్నీ కూడా గ్రాఫ్టింగ్ plants, అదే అంటుకట్టే మొక్కలు ఇవన్నీ కూడా. అది నేనేం చేశానంటే ఏకంగా మొక్క మామూలుగా వేసేసిన వెంటనే అది డైరెక్ట్గా ఎండలో పెట్టేశాను. నాకు అంటే వాళ్ళు తెలుసు, కాకపోతే ఇవి ఆల్రెడీ కొంచెం సాయిల్తో ఆల్రెడీ వచ్చింది కదా అని చెప్పి పెట్టేశాను. బాగానే ఉంది, బాగా గ్రోత్ అయింది. ఎండ నార్మల్గా లేదు, చాలా దగ్గర దగ్గర ఒక ఫార్టీ డిగ్రీస్ పైన దాటైతే డైలీ మనకైతే సన్ రైజ్ అయితే రావడమే జరుగుతుంది. అందువల్ల ఈ మొత్తం ఆకులన్నీ కూడా పాడైపోయాయి ఆల్మోస్ట్ అన్నీ కూడా. అవి అదే వాటిలో అసలు గ్రీనెస్ అంటే ఏం లేదు, మొత్తం అంతా కూడా ఎండిపోయి. నిజంగా నేనైతే తెలియక చేశాను ఈ తప్పు. మీకు ఎలాంటి టిప్స్ తెలిసినా సరే నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, దానికి ఏ టిప్స్ యూజ్ చేయాలో. నా సబ్స్క్రైబర్లు అందరూ కూడా నేనైతే రిక్వెస్ట్ చేసేది అడుగుతున్నాను, వ్యూవర్స్ కూడా తెలిసేటోళ్ళు అయితే, ఎవరైనా గార్డెనింగ్ చేసే వాళ్ళైతే.
చూస్తేనే మీకు అర్థమైపోతుంది. చూడండి అవన్నీ కూడా మొగ్గలంటూ ఏం లేవు, అన్నీ కూడా చిన్నవి వచ్చాయి. చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. చూడండి ఆకులు అయితే ఎంత అవి అవంతా పాడైపోయి ఎండకన్నీ కూడా అవి రెడ్డిష్గా వస్తే మొత్తం ఎండిపోయి ఆకులు మనకి తెంపేసి ఆకులు పడేస్తే కిందన ఎలాగా అవి పోతాయో ఆ విధంగా రావడం జరిగింది. మనకి కిందన మెట్ట అయితే నేనైతే దీనికైతే ఇవి గెత్తం తీసుకున్నాను, మన పశువుల గెత్తమే తీసుకున్నాను, వేరే కలం ధర తెచ్చేసి అది మనకు సాయిల్ మిక్సింగ్ చేస్తే నేనైతే చేయడమే జరిగింది. బాగానే ఉంది అది కూడా. అది కూడా ఆల్మోస్ట్ అయితే ఎండకైతే అంతా పాడైపోయింది ఆల్మోస్ట్ అంతా కూడా. వర్మీ కంపోస్ట్ అయితే చేశాను, కొంచెం అయితే వేయడమే చేశాను, అది కూడా బాగానే వేసాను. కానీ అసలు వేసిన ఫలితం మీద ఆల్మోస్ట్ దీనికి ప్రాబ్లం అంటే ఇంకేంటి కాదు, ఎండ వల్లనే అంతే. అంటే ఎక్కువ ఎండలో పెట్టేయకూడదంటే ఒక టూ are three hours మనకు వస్తే చాలు. చూడండి మట్టి చూడైతే ఎలా పాడైపోయింది అంతా కూడా. అలా చేయకుండా నేను ఏం చేశానంటే ఏకంగా మొక్క వేసేసిన వెంటనే పెట్టేశాను ఫుల్గా ఎండ. ఇప్పటికీ చూడండి ఇంకా ఎండలోనే ఉంది మొక్క. మనకి ఫ్లవర్ చూడండి కలరింగ్ ఎలా వస్తుంది. ఎలాగైతే ఎవరు చేయకండి ఫ్రెండ్స్, నిజంగా నేను తర్వాత చదివాను అంతా కూడా, గూగుల్లో చూశాను, యూట్యూబ్లో చూశాను. అంటే గార్డెనింగ్ వాళ్ళు చేసే ఉంటారు కదా వ్లాగ్స్, వాళ్ళ వ్లాగ్స్ అయితే చూశాను, తర్వాత తెలుసుకున్నాను. అంటే మిగతా మొక్కల గురించి తెలుసు కానీ ఇవి తెలియదు నాకు నిజంగా. అలాగే గులాబీ మొక్కలు నేనైతే రెండు అయితే తీసుకోవడం జరిగింది. ఒక పక్క ఖాళీగా ఉంది, ఇంకోటి ఈ మూలన పెట్టాను. దీనికైతే ఎక్కువ ఎండ తగలలేదు. అప్పుడు తర్వాత తెలిసింది నాకు అంతా కూడా. ఏం చేయాలంటే దీనికి ఏకంగా కూడా ప్రాబ్లం మనకి ఒకటే, నీళ్ళలో కొంచెం పెడితే మనకైతే ప్లాంటింగ్ గ్రోత్ అవుతుందని తెలిసిన తర్వాత ఇదైతే బాగానే ఉంది. సాయిల్ కొంచెం కూడా బాగానే ఉంది, చూడండి ఎంత మెత్తగా ఉంది అసలు అంతా కూడా. ఇదైతే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. అవన్నీ కూడా స్టెమ్ కటింగ్స్ కూడా సూపర్గా ఉన్నాయి మొత్తం అంతా కూడా. మట్టి కూడా మెత్తగానే ఉంది, అంతగా అదేం పాడవలేదు. సో ఇక్కడ నుంచి నాకు తెలిసింది ఏంటంటే ఒకటే చెప్తాను, మీరు కూడా ఈసారి ఎలాంటి తప్పు అయితే చేయొద్దు అసలు. దయచేసి మొక్కలు పెట్టేటప్పుడు అయితే కొంచెం అయితే ఒక టూ are three days కొంచెం నీళ్ళలో పెట్టండి. అది ఎంత మనం నర్సరీ నుంచి తెచ్చినా సరే కొంచెం నీళ్ళలో పెట్టడం అయితే చాలా మంచిదని నేను చెప్తున్నాను. సో దీనికి ఉన్నాయి కానీ ఆకులు అక్కడక్కడ ఎండే, అంతగా ఎక్కువ ఎండలేదు వీటికైతే. చూడండి మొగ్గలు కూడా బాగానే ఉన్నాయి దీనికి కూడా. ఇదైతే వైట్ కలరు, బిఫోర్ చూపించాను కదా, అదైతే ఎల్లో కలర్ వచ్చింది మనకి. అవన్నీ కూడా గ్రాఫ్టింగ్ మొక్కలు కదా, ఆడు నచ్చినట్టే కలరింగ్ చేస్తాడు అవి. ఈ పక్క పాట్ అయితే ఖాళీగా ఉంది, అది వేరే దానికి తెచ్చాను అది కూడా. మనకి ఎండాకాలం అనగానే గుర్తొచ్చేది అయితే ఎక్కువగా అయితే గడ్డి గులాబీ మొక్క. ఇది ఎంత చక్కగా ఎదుగుతుంది అంటే నిజంగా నన్ను అడిగితే ఈ గులాబీ మొక్కల కన్నా ఇదైతే చాలా బెస్ట్ plant అని చెప్పుకోవచ్చు గడ్డి గులాబీ నిజంగా. ఇది జస్ట్ వేసిన two or three days three days అనుకుంటా, ఆ త్రీ డేస్లోనే గ్రోతింగ్ చాలా బాగుంది. వేసిన త్రీ డేస్లోనే చాలా స్టెమ్ వేసి ఆ బ్రాంచెస్ కూడా చక్కగా వచ్చింది అంతా కూడా, ఆల్మోస్ట్ అంతా కూడా. ఇదైతే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు, మట్టి అయితే చాలా బాగుంది. ఇది గోళం ఖాళీగా ఉందని చెప్పి ఇది కూడా పక్కన వేసేసాను. పక్కన మీరు చూసుకుంటే వేరే పక్కింటి దగ్గర అయితే నేను అవి rose plants స్టెమ్స్ అయితే తెచ్చి అవి కూడా మనం కూడా చిన్న ట్రై చేసాము, అవి గ్రోతింగ్ అవుతాయని చెప్పి కట్స్ చేసి పెట్టాను.
ఫ్రెండ్స్, మరి ఇవాళ వ్లాగ్ అయితే ఇదే. నిజంగా అది నేను ఈ వ్లాగ్ పెట్టడం గల కారణం ఏంటంటే ఎలాంటి తప్పు అయితే ఎవరు చెయ్యొద్దు దయచేసి.
ఇంకెవరైనా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you so much for watching. Jai Hind.